బెదరు, ఇక్కడ ఈ రిపోర్ట్ లో ఈ బ్లాంక్ సెల్స్ లో డేటాని తీసేయాలి బెదరు.
విన్నారా?
ఏ డేటా లేకపోతేనే కదా వాటిని బ్లాంక్ సెల్స్ అంటారు. అవును కదూ, అందులో డేటా ఏం లేదు కదూ. నీ బుర్రలో కూడా ఏం లేదు. ముందు డౌట్ ఏంటో క్లియర్ గా అడుగు. అంటే ఈ బ్లాంక్ సెల్స్ ని సెలక్షన్ చేయడం ద్వారా యూజ్ ఏంటి బెదరు? అసలు ముందు ఆ బ్లాంక్ సెల్స్ ని ఎలా సెలక్షన్ చేసా? మౌస్ తో బెదరు, కంట్రోల్ పట్టుకొని ఒక్కోటి ఒక్కోటి ఈ విధంగా ఆపరేయ్. అలానా చేసేది? ఈ రిపోర్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, గో టు ఆప్షన్ లోకి వెళ్ళు, షార్ట్ కట్ వచ్చి F5. ఇక్కడ విండో ఓపెన్ అయిందా? స్పెషల్ అనే బటన్ క్లిక్ చేయి. ఇక్కడ బ్లాంక్స్ అనే రేడియో బటన్ ఉందా? దీన్ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. బ్లాంక్ సెల్స్ మొత్తం సెలక్షన్ అయింది. కరెక్టే బెదరు, కానీ అలా సెలక్షన్ చేయడం ద్వారా యూజ్ ఏంటి? అది మన రిపోర్ట్స్ లో వర్క్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఏది మన తృప్తి కోసం ఒక ఎగ్జాంపుల్ చెప్పు. మూడు చెబుతా.
రెడీగా ఉండండి రా.
ఇక్కడ స్టూడెంట్ మార్క్స్ రిపోర్ట్ ఉంది. అక్కడక్కడ సబ్జెక్ట్ లో వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారు. అలా బ్లాంక్ గా వదిలేకుండా ఆబ్సెంట్ అని రాయాలి. విడివిడిగా టైప్ చేస్తా కూర్చుంటావా? ముందు బ్లాంక్ సెల్స్ ని సెలక్షన్ చేయి. చెప్పాను కదా ఆల్రెడీ. ఆ బ్లాంక్ సెల్స్ లో ఏ ఇన్ఫర్మేషన్ అయితే రావాలో అది టైప్ చేయి. ఏం రావాలి? ఆబ్సెంట్. షార్ట్ కట్ లో ఏబి అని ఇచ్చాను. ప్రతి సెల్ లో రావాలంటే కంట్రోల్ ఎంటర్ ప్రెస్ చేయి. ప్రతి సెల్ లో ఆ డేటా వచ్చేస్తుంది. సెలక్షన్ లో ఉన్నప్పుడే అలైన్మెంట్ మార్చుకో అండ్ ఫాంట్ కలర్ కూడా చేంజ్ చేసుకో. ఇంకో ఎగ్జాంపుల్, ఇక్కడ ఎంప్లాయ్ రిపోర్ట్ ఉంది. ఇక్కడ ప్లేసెస్ డిపార్ట్మెంట్స్ ఫిల్ చేయలేదు. ఇక్కడ ప్లేస్ ఏదైతే ఉందో కింద బ్లాంక్ సెల్స్ లో సేమ్ ప్లేస్ ఫిల్ అవ్వాలి. ఇక్కడ విజయవాడ ఫిల్ అవ్వాలి, ఇక్కడ సిఎస్సి డిపార్ట్మెంట్ ఫిల్ అవ్వాలి. విడివిడిగా టైప్ చేస్తా కూర్చుంటావా? ఈ మొత్తాన్ని సెలక్షన్ చేయి. బ్లాంక్ సెల్స్ వాటికి సెలక్షన్ చేయాలంటే F5 go to లోకి వెళ్ళు, స్పెషల్ బ్లాంక్స్ ఓకే. ఇప్పుడు పై డేటా కింద రావాలి కాబట్టి ఈక్వల్ టు పై సెల్ ని రెఫరెన్స్ గా తీసుకో. కీబోర్డ్ లో కంట్రోల్ ఎంటర్ ప్రెస్ చేయి. అది ఆటోమేటిక్ గా డేటా అనేది ఫిల్ అయిపోయింది. మూడు చెబుతా అన్నావు. ఇక్కడ ఈ రిపోర్ట్ లో బ్లాంక్ రోస్ చాలా ఉన్నాయి, మొత్తాన్ని డిలీట్ చేయాలి. నువ్వు ఇండివిజువల్ గా రోస్ ని సెలక్షన్ చేసి దాని మీద రైట్ క్లిక్ ఇచ్చి డిలీట్ అలా ప్రతిసారి చేస్తా ఉంటావా? Time waste. అలా కాకుండా బ్లాంక్ రోస్ మొత్తాన్ని సెలక్షన్ చేయి. ఈ రిపోర్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేయి. గోటులోకి వెళ్ళి F5 special blanks okay. Blank rows వాటికి సెలక్షన్ అయినాయి. ఇప్పుడు హోమ్ ట్యాబ్ లో డిలీట్ పక్కనే యారో మార్క్ ఉందా క్లిక్ చేయి. డిలీట్ షీట్ రోస్. దీన్ని ఎప్పుడైతే క్లిక్ చేస్తావో బ్లాంక్ రోస్ మొత్తం డిలీట్ అయిపోతాయి. ఓకేనా?
Thank you అన్న, వెళ్తా.